హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి చిప్స్ అండి. ఇవి పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్లా తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దీని తయారీ విధానం ఎలాగో చూద్దాం. ముందుగా రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులో ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బేకింగ్ సోడా అనేది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేస్తే ఆయిల్ లాగేస్తాయండి. అందుకని కొద్దిగా వేసుకొని ఇలా పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ముద్దలా చేసుకోవాలి. మనం ఇంట్లో చపాతీకి ఎలా అయితే తయారు చేసుకుంటామో అలా ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలా తయారు చేసుకొని పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాలు నానిపోయిన తర్వాత ఇలా చపాతీ మాదిరిగా మనం ఇంట్లో సేమ్ చపాతీలకి ఎలాగైతే తయారు చేసుకుంటామో అలాగా కొద్దిగా మందంగా చపాతీలా చేసుకొని కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ లైట్గా వేసుకొని పిండి ఇలా చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడు చాక్ తీసుకొని డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్లోగా నెమ్మదిగా చాకుతో కట్ చేసుకుంటే ఇవి విడిపోతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా ఓ ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఇలా అంటుకోకుండా విడివిడిగా వేస్తే అంటుకోకుండా ఉంటాయి. పలచగా వేసుకొని ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అంటుకోకుండా పక్క పక్కన వేసుకుంటే అంటుకోకుండా ఉంటాయి.
ఇప్పుడు గరిటె తీసుకొని అటు ఇటు కలబెట్టుకుంటూ మాడిపోకుండా పైకి కిందకి తిప్పుకుంటూ ఉండాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ స్నాక్స్ అనేది. ఒక రెండు కప్పులు పిండి కలుపుకుంటే పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా తయారైపోతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు స్నాక్స్ అనేది. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయాక ఇలా వచ్చే ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా వేగుతాయి. అంతేనండి, ఈజీగా గోధుమ పిండి చిప్స్ తయారు చేసుకోవడం చూసేసాం కదా. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బన్ బెల్ బటన్ని ఆన్ చేసి పెట్టుకుంటే నేను ముందుగా ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.